ముఖ్యంగా ఈ గాంధీనగర్ మన ఉమ్మడి అభ్యర్థి మన పల్లా శ్రీనివాసరావు గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులై తీరుతారు. తద్వారా ముఖ్యంగా మీరు ఏదైతే ఈ గడ్డ సమస్య ఉందో ఈ గడ్డ సమస్య, అదేవిధంగా ఈ పొల్యూషన్, గంగవరం పోర్ట్ పొల్యూషన్ విపరీతమైన ఇబ్బంది అవుతుంది. ఈ పొల్యూషన్ కానీ, అదేవిధంగా ఈ పక్కనున్న డంపింగ్ యార్డ్, ముఖ్యంగా ఈ మూడు సమస్యలు కూడా మన అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేని మరుక్షణమే ఇది రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడతారు, ఇటు జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడతారు, మాకు ఎట్టి పరిస్థితి సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి చుట్టుపక్కల ప్రాంతాలను కూడా కోరుతున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రం దుర్మార్గ పాలన చూస్తున్నాం, అనేకమైన ఇబ్బందులు పెడుతూ పేద మధ్య తరగతి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎవరు కూడా కనీసం ఒక పూట కూడా భోజనం చేసే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే ఈ దుర్మార్గుల పాలనలో మధ్యతరగతి కుటుంబ సభ్యులు బతకాలంటే చాలా కష్టంగా ఉంది. ఏ స్కీములు పెట్టినా ఎన్ని పెట్టినా సరే ఈ రాష్ట్రంలో దుర్మార్గుడి పాలన పోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. దాని భాగంగానే ఈ మన రేపు రాబోయే రోజుల్లో మన చంద్రబాబు నాయుడు గారి పథకాలు కానీ, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కానీ నచ్చే రేపు మన బాలకృష్ణ గారు ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఆయన ముందుగా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా పెద్దలు మన